దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ గురుమూర్తి నృసింహ సరస్వతి స్వామి చరిత్ర అయితే విందాము. ఇంతవరకు మనము 5 అధ్యాయాలు అయితే విని ఉన్నాం కదా. ఇవాళ 6వ అధ్యాయం గురించి అయితే మనము విందాము. శ్రీపాదుడు తన భక్తుల కోరికచే శ్రీ నృసింహ స్వామి గురుమూర్తిగా అవతరించుట మొదటి కారణం. దాని గురించి అయితే మనము విందాం. శ్రీ దత్తుని ప్రథమావతారము శ్రీపాద శ్రీవల్లభుని అని మనం తెలుసుకున్నాం. శ్రీపాదుడు తన తల్లిదండ్రుల అనుమతి తీసుకుని కాశీనగరము చేరనని కూడా తెలుసుకుంటుంది. వారు పెక్కు పుణ్యక్షేత్రములు గోకర్ణము, శ్రీపర్వతము, కురువపురము మొదలగు ఎన్నో పుణ్యక్షేత్రములు సంచరించి తమ లీలలను ఎన్నో చూపారు. వారి లీలలన్నీ చెప్పుట అసాధ్యమైన పని. శ్రీదత్తుని ద్వితీయ అవతారమైన నృసింహ సరస్వతి స్వామివారి గురించి ప్రస్తుతము చెప్పుట చేత ప్రమద అవతారమైన శ్రీపాదుని గురించి వారి లీలల గురించి అన్నీ ఇక్కడ ప్రస్తావించటలేదు. శ్రీ గురుమూర్తి అవతారము ఎందుకు వచ్చిందో చెప్పుట కొరకు శ్రీపాద శ్రీవల్లభుని లీలల్లో 2 ముఖ్యాంశములు ఇక్కడ చెప్పబడినవి. శ్రీపాద శ్రీవల్లభులు కురుంగగడ్డలో ఉంటూ తమ అవతారమును మరి ఒకటి చూపారు. అనగా వారు కురుగడ్డలో గుప్త రూపమున ఉన్నారని అర్థం. తమ మరి ఒక అవతారమెత్తుటకు మొదటి కారణము కురుగడ్డలో బ్రాహ్మణ దంపతులు కలరు. ఆ బ్రాహ్మణుడు వేదశాస్త్ర పరాయణుడు. ఆయన భార్య అంబిక. ఆమెకు పెక్కు పుత్రులు జన్మించినప్పటికీ వారందరూ మరణించి ఉండిరి. ఆమె అనేక పుణ్యక్షేత్రములు దర్శించి చివరకు ఒక పుత్రుని కనెను. కానీ అతను మందబుద్ధి గలవాడు. ఆ కుర్రవాడి పరిస్థితిని చూసి తన తండ్రి విచారగ్రస్తుడై కొన్నాళ్లకు మరణించెను. తల్లి అంబిక తన పతి పోయిన దుఃఖము, మరి ఒక వైపు మందబుద్ధి గల కుమారుని దుఃఖము చూచి తట్టుకోలేక తన కుమారుడితో కృష్ణా ప్రవాహ ఆత్మహత్య ప్రయత్నము చేసెను. కృష్ణా ప్రవాహమున ఆత్మహత్య ప్రయత్నము చేసెను. అదే సమయమున శ్రీపాద శ్రీవల్లభులు ఆ కృష్ణా ప్రవాహమున వచ్చి ఆ తల్లి కష్టమును తెలుసుకుని అంబికను ఆరాధనము చేయమని, అట్లు చేసినచో శ్రీహరి వంటి పుత్రుడు జన్మించునని మరియు అంబిక యొక్క తరువాత జన్మమునందు తాను చేసిన శివారాధన వలన ప్రాజ్ఞుడైన పుత్రుడు జన్మించునని ఆశీర్వదించెను. ఆ క్షణం నుండి శ్రీపాదుని ఆజ్ఞ మేరకు శివునిని పూజించెను. తత్ఫలితంగా ఆమె సూతుడు జ్ఞాని అయ్యెను. ఎరుగుదువా తెరువా ఇప్పుడు మరువను సకలంబు నన్ను మరచిన ఎడలన్న మరతునని ఎరిగి మొరగక మరవక మొర ఇడిరి ఏని మరి ఎన్నమ్ములన్న. శ్రీమద్భాగవతంలోని చెప్తున్నారనమాట. దీని అర్థము, నన్ను జీవులు మరిచినను నేను ఆ జీవులను ఎన్నటికీ మరువను. నేను ఆ జీవులను మరచిపోయి తినని వారు భావించినట్లయితే అటువంటి జీవులు మాయలో చిక్కుకున్నట్లే. అట్టి మాయలో ఉండి బయటపడి ఆ జీవులు నన్ను మరవకుండా నా కోసం మొరపెట్టుకున్నచో నాకు ఆ జీవుల యొక్క క్షేమమే గాని మరే ఇతరము గుర్తుండదు. శ్రీపాద శ్రీవల్లభుడు అంబికకు మాట ఇచ్చినారు. ఆ అంబిక తనకు కలిగిన భర్త శోకం మరియు పుత్ర శోకం గురించి శ్రీపాదునికి విన్నవించుకొనెను. మొరపెట్టుకొనగా మరియు శ్రీపాదుడే శరణమని శరణువేడగా శ్రీపాదుడు అంబిక తరువాత జన్మలో శివప్రసాదమున ప్రాజ్ఞుడైన పుత్రుడు లభించునని అను నిత్యము శివారాధన చెయ్యమని సెలవిచ్చెను. అనునిత్యము శివారాధన చేయమని సెలవిచ్చెను. ఆ క్షణం నుండి అంబిక శంకర్ని పూజించుటచే తన సూతుడు జ్ఞాని అయ్యెను. అంబిక శివారాధన అను నిత్యము చేయుట వలన మరియు శ్రీపాదుని ఆశీస్సులు తన తదుపరి జన్మలో ప్రాజ్ఞుడైన పుత్రుడు లభించుననే వరము వలన అంబిక తరువాత జన్మయందు కరంజాలో బ్రాహ్మణుని ఇంటి అంబ అను నామముతో జన్మించి ఆ జన్మలో కూడా పూర్వజన్మ సుకృతముచే అనునిత్యము శివారాధన చేస్తూ మాధవుడనే బ్రాహ్మణుని వివాహం చేసుకుని తన 16వ సంవత్సరమున శ్రీపాదుడు మళ్ళీ జన్మించెను. అతనే శ్రీ గురుమూర్తి అయిన నృసింహ సరస్వతి. జీవరాశులు అట్టి పరమాత్మను ఏ కారణం చేతనైనను మరచినను ఆ కరుణామూర్తి పరమాత్మ తనను నమ్ముకున్న భక్తునికి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటకు తిరిగి అవతరించదనని నిరూపించెను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఈ విధంగా 6వ అధ్యాయం అయితే పూర్తయింది. తర్వాత 7వ అధ్యాయం గురించి అయితే మనము విందాము.